లంకవానిపాలెం విఆర్పిపై పెట్టిన అభియోగాలపై విచారణ జరుపుతున్న అధికారులు. వివరాలకు వెళితే అనకాపల్లి జిల్లా కే. కోటపాడు మండలం లంకవానిపాలెం గ్రామంలో విఆర్పి పెనగంటి శ్రీనుపై ఆ గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు అవగడ్డ సోంబాబు మరో 16 మంది ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఉపాధి హామీ పథకం అధికారులు సోమవారం గ్రామంలో విచారణ నిర్వహించారు. గ్రామంలో ఎటువంటి ఘర్షణ జరగకుండా ఏకోడూరు ఎస్ఐ రమేష్ సిబ్బందితో కలిసి చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ విచారణ అధికారి ఎస్ అప్పలరాజు, ఈసీ రామనాయుడు, డిడిఓ కార్యదర్శి ఏవై పాత్రుడు, పంచాయతీ కార్యదర్శి భాగ్యశ్రీ, మహిళా పోలీసు సాయి దివ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను కంప్లైంట్ అది తప్ప కాదా? తప్పైతే చెప్పండి, ఇగో లేకపోతే నేను ఈ ఒక్కదాని
ఒక్క నిమిషం, ఫిర్యాదు వచ్చింది జిల్లా అధికారులకి.
మరి అలాంటప్పుడు మీరు కూడా రాయడం మానేయండి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఇంకా అలాంటప్పుడు ఇంకెందుకు?
జిల్లా అధికారులకి ఫిర్యాదు వచ్చింది. ఇక్కడ ఫిర్యాదు కోసం విచారణ చేస్తున్నాము. వాళ్ళు ఇక్కడికి వచ్చి చెప్పేది ఫిర్యాదులో 8 అంశాలతో ఫిర్యాదు చేశారు. ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. 8 అంశాలతో ఫిర్యాదు చేశారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు అందులో ఏ అంశం మీద వాళ్ళు సంతకం పెట్టారు దానికి సంబంధించిన వివరణ ఇస్తున్నారు. అన్ని ఇప్పుడు ఆయన దృష్టిలో అన్ని అవన్నీ నిజమని ఆయన చెప్పలే. ఒకటి రాజకీయాల పరంగా ఉంటున్నాడు, రాజకీయాలు చేస్తున్నాడని చెప్పారు. అది ఒక్కటే రాసుకుంటాము.
నేను అదొకటి చెప్తున్నాను సార్.
ఎస్, అవి
మిగతా రెండు కాదంటే రాలే. నెంబరు ఇక ఆయన ఏదో ఎలిగేషన్ చేశాడు, అది రాసుకున్నారు. రెండో నెంబరు అది నేను ఇవ్వలేదు, అది నాకు సంబంధం లేదు, నేను చూడలేదని చేసుకోండి మీరు. అంతేగాని అది రాయనంటే ఎలాగవుతుంది? ఇంకెందుకు అలాంటప్పుడు విచారణ ఎందుకు మాకు ఇక్కడ? మాకు విచారణ ఎందుకు అలాంటప్పుడు? మీకు నచ్చిన పాయింట్ రాసుకుని మిగతా రావంటే ఎలాగవుతుంది సార్?
అది రాసుకోవాలి.
ఏది చెప్తే కదా సార్, మీరు అన్నిటి మీద మీరు తీసుకొని వెళ్ళండి, అలాగైతే కంటిన్యూ చెయ్యండి. మీరు ఏవైతే యాప్లికేషన్ చేశారో అవి ఇక 30 రూపాయలు తీసుకున్నాడు ఫస్ట్ ఎలా చెప్పారో అలాగా ఓకే తీసుకున్నాడు అది రాశారు.
పలానా మనిషికి ఇచ్చామని చెప్పాలండి.
రెండో పాయింట్ ఆడు 30 రూపాయలు ఇక వీళ్ళు ఇచ్చారు అనేది నేను ఇవ్వలేదని చెప్పి మనం అది రాసుకోండి మీరు, లేకపోతే ఇచ్చాడంటే ఇచ్చాడు.
మీ దగ్గర చెప్పాలి కదా.